దేశంలోని అన్ని సంస్థలను బీజేపీ, ఆర్ఎస్ఎస్ తమ గుప్పెట్లో పెట్టుకున్నాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత Rahul Gandhi ఇటీవల చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. Rahul Gandhi ఇటీవల చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Rahul Gandhi వ్యాఖ్యలు వాక్ స్వాతంత్ర పరిమితులను దాటాయని ఓ వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఆయనపై కేసు నమోదైంది.
కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత Rahul Gandhi ఇటీవల చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల ఢిల్లీలో కాంగ్రెస్ నూతన ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా Rahul Gandhi మాట్లాడుతూ బీజేపీ, ఆర్ఎస్ఎస్ దేశంలోని ప్రతి సంస్థను తమ గుప్పెట్లో పెట్టుకున్నాయని Rahul Gandhi వ్యాఖ్యానించారు. తాము ఇప్పుడు బీజేపీ, ఆర్ఎస్ఎస్తో పాటు భారతదేశంపై కూడా పోరాడుతున్నామని Rahul చేసిన వ్యాఖ్యలపై దుమారం కొనసాగుతోంది. Rahul వ్యాఖ్యలను పలువురు కేంద్ర మంత్రులు తప్పుపట్టారు. రాజ్యాంగం చెల్లుబాటు కాదని మోహన్ భాగవత్ చెబుతున్నారని, బ్రిటిష్ మీద జరిగిన పోరాటాన్ని కూడా ఆర్ఎస్ఎస్ గుర్తించడం లేదని Rahul Gandhi విమర్శించారు. త్రివర్ణ పతాకం, రాజ్యాంగ విలువలపై బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి నమ్మకం లేదంటూ Rahul Gandhi చేసిన కామెంట్స్పై బీజేపీ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. Rahul Gandhi వ్యాఖ్యలను పలువురు కేంద్ర మంత్రులు తప్పుపట్టారు. Rahul Gandhi చేసిన వ్యాఖ్యలతో కాంగ్రెస్ అసలు రూపం బయటపడిందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు JP Nadda విమర్శించారు. దేశాన్ని ముక్కలు చేసేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేసిందని బీజేపీ నాయకులు ఆరోపించారు. దేశంలో రెండు రకాల భావజాలాలు ఉన్నాయని, ఒకటి రాజ్యాంగబద్ధమైన భావజాలం, మరొకటి ఆర్ఎస్ఎస్ భావజాలమని Rahul Gandhi అనడాన్ని బీజేపీ నేతలు తీవ్రంగా ఖండించారు. మరోవైపు Rahul వ్యాఖ్యల నేపథ్యంలో అస్సాంలోని గువాహటి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. మోంజీ చాటి అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు రాహుల్పై కేసు నమోదైంది. Rahul Gandhi వ్యాఖ్యలు వాక్ స్వాతంత్ర పరిమితులను దాటాయని, అవి జాతీయ భద్రతకు తీవ్రమైన ముప్పు కలిగిస్తాయని చాటియా తన ఫిర్యాదులో పేర్కొన్నారు. Rahul వ్యాఖ్యలు అంశాతీతో పాటు వేర్పాటువాద భావాలు కలిగిన వారిని రెచ్చగొట్టే ప్రయత్నం ఉందన్నారు. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ప్రజాస్వామ్య సంస్థల పాలనపై ప్రజలకు విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత రాహుల్కు ఉందని, కానీ ఆయన అందుకు బదులుగా అబద్ధాలు వ్యాప్తి చేసి దేశ ఐక్యతను, సార్వభౌమత్వాన్ని ప్రమాదంలో పడేస్తున్నారని చాటియా ఆరోపించారు.
దేశంపైనే కాంగ్రెస్ పోరాటం చేస్తుందని ఇటీవల రాహుల్ చేసిన వ్యాఖ్యలపై జేపీ Nadda తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. Rahul గాంధీకి చరిత్రపై అవగాహన లేదని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ Nadda దుయ్యబట్టారు. Rahul తండ్రి, నానమ్మ, ముత్తాతలు రాజ్యాంగాన్ని తారుమారు చేయడానికి చేసిన ప్రయత్నాల గురించి Rahul కు తెలియదన్నారు. అరవైదేళ్ల పాటు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ నేతలు రాజ్యాంగం దాని స్వరూపాన్ని మార్చేందుకు ప్రయత్నించారని Nadda మండిపడ్డారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్న వేళ రాజ్యాంగాన్ని ఎవరు మార్చారు, ఎవరు రక్షించారు, ప్రాథమిక నిబంధనలు ఎవరు నాశనం చేశారు అనే విషయాలను గుర్తు చేసుకోవాలని జేపీ Nadda Rahul కు కౌంటర్ వేశారు. రాజ్యాంగంలో ఏముందో తెలుసుకోకుండా, చదవకుండా వాటి ప్రతిని చేత పట్టుకుని తిరుగుతున్న కొందరిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పరోక్షంగా Rahul ను ఉద్దేశిస్తూ జేపీ Nadda విమర్శలు చేశారు. Article three seventy, article thirty five ఏలను అంబేద్కర్ వ్యతిరేకించినప్పటికీ భారత తొలి ప్రధాని నెహ్రూ వాటిని అమలు చేశారని బీజేపీ అధ్యక్షుడు జేపీ Nadda విమర్శించారు. గత కొంతకాలంగా బీజేపీ ఆర్ఎస్ఎస్లపై రాహుల్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. దానికి స్పందనగా బీజేపీ నేతలు సైతం రాహుల్ కాంగ్రెస్ పార్టీలపై ఘాటు విమర్శలు చేస్తున్నారు. దీంతో పలు అంశాలపై కాంగ్రెస్ బీజేపీల మధ్య తరచుగా వివాదం కొనసాగుతూనే ఉంది.
ఇటీవలి కాలంలో బీజేపీ ఆర్ఎస్ఎస్లపై కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi తీవ్ర విమర్శలు చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ బీజేపీలకు చెందిన అగ్రనేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది.